విద్యుత్ బిల్లుని లెక్కించడం. Calculation of the electricity bill. మీ ఇంటికి వచ్చే కరెంటు బిల్లు చదివారా? చదివితే మీరు ఎంత ఎక్కువ విద్యుత్తు వాడితే అంత ఎక్కువ బిల్లు చెల్లించాల్సి ఉంటుందని మీరు గమనించే ఉంటారు. మీరు ఉపయోగించే విద్యుత్ బిల్ కిలోవాట్ అవర్ కేడబ్ల్యూహెచ్ యూనిట్లలో చేయబడుతుంది. ఈ కిలోవాట్ అవర్ కేడబ్ల్యూహెచ్ అంటే ఏమిటి మరియు మీరు ఎంత విద్యుత్ వినియోగించారో విద్యుత్ కంపెనీలకు ఎలా తెలుస్తుంది? మనం దాని గురించి తెలుసుకుందాం పదండి. ఒక కిలోవాట్ విద్యుత్ శక్తిని ఒక గంటకు ఉపయోగించినప్పుడు దానిని ఒక కిలోవాట్ గంట లేదా ఒక కిలోవాట్ అవర్ కేడబ్ల్యూహెచ్ అంటారు. దీనిని సాధారణ పరిభాషలో యూనిట్ అని అంటారు. అయితే పదండి, ఇప్పుడు మనం ఒక ఉదాహరణ ద్వారా విద్యుత్ బిల్లును లెక్కిద్దాం. ఇంట్లో వంద వాట్ల ఒక బల్బు ఉంది. అది ప్రతిరోజు ఎనిమిది గంటలు వెలుగుతూ ఉంటుంది. దానికి ఒక నెలకు అంటే ముప్పై రోజులకు ఎంత విద్యుత్ శక్తి అవసరమవుతుంది? ఒకరోజు బల్బు వెలిగించడానికి కావలసిన శక్తి వాట్ను అవర్తో గుణిస్తే వచ్చేదానికి సమానమవుతుంది. అంటే వంద వాట్స్ ఇంటూ ఎనిమిది గంటలు అనగా ఎనిమిది వందల వాట్ అవర్కు సమానం. ఇప్పుడు ఒక నెలలో బల్బు వెలిగించడానికి అవసరమైన విద్యుత్ శక్తిని లెక్కిద్దాం. దీనికోసం ఒక రోజు యొక్క విద్యుత్ శక్తిని ముప్పై రోజులతో గుణించాలి. ఒక నెల బల్బు వెలిగించడానికి అవసరమైన విద్యుత్ శక్తి ఎనిమిది వందల వాట్ అవర్లని ముప్పై రోజులతో గుణించాలి. ఇప్పుడు వాట్ అవర్లను కిలోవాట్ అవర్లుగా మారుద్దాం. ఒక కిలోవాట్ వెయ్యి వాట్లకు సమానమవుతుంది. కాబట్టి మనం వెయ్యితో భాగిస్తాము. ఇరవై నాలుగు వేల వాట్ అవర్లను వెయ్యితో భాగిస్తే ఇరవై నాలుగు కిలోవాట్ అవర్. కాబట్టి వంద వాట్ల బల్బుని ముప్పై రోజులు వెలిగించడానికి ఇరవై నాలుగు కిలోవాట్ అవర్ అంటే ఇరవై నాలుగు యూనిట్ల విద్యుత్ శక్తి అవసరమవుతుంది. ఇప్పుడు ఒకవేళ ఒక యూనిట్కు కరెంటు రేటు ఐదు రూపాయలు ఉంటే ముప్పై రోజులు బల్బు వెలిగిస్తే ఎంత ఖర్చవుతుంది? బల్బు వెలిగించడానికి అయిన ఖర్చు ఇరవై నాలుగు కిలోవాట్ అవర్ ఇంటూ ఐదు రూపాయలకు సమానం, అనగా నూట ఇరవై రూపాయలకు సమానం. గుర్తుంచుకోండి, భారతదేశంలోని వివిధ నగరాల్లో విద్యుత్ యూనిట్ ధర మారుతూ ఉంటుంది.
ఒకవేళ మీకు ఉపకరణం ఎన్ని వాట్స్లదో తెలియకపోతే మీరు ఉపకరణంలోని నేమ్ ప్లేట్ నుండి ఈ సమాచారాన్ని పొందవచ్చు. ఇదే విధంగా మనం ఇతర ఉపకరణాల శక్తి వినియోగాన్ని కూడా కనుక్కోవచ్చు. మీ ఇంట్లో ఎన్ని యూనిట్ల విద్యుత్తును ఉపయోగిస్తున్నారో తెలుసుకోవడానికి విద్యుత్ సంస్థలు మీ ఇంటి వెలుపల విద్యుత్ మీటర్లను ఏర్పాటు చేస్తాయి. రెండు రకాల విద్యుత్ మీటర్లు ఉంటాయి: ఎనలాగ్ ఎనర్జీ మీటర్లు మరియు డిజిటల్ ఎనర్జీ మీటర్లు. విద్యుత్ సప్లై ఆధారంగా వాటిలో రెండు రకాలు ఉన్నాయి: సింగిల్ ఫేజ్ ఎనర్జీ మీటర్ మరియు త్రీ ఫేజ్ ఎనర్జీ మీటర్. విద్యుత్ అవసరాలు తక్కువగా ఉన్న గృహాలు మరియు కార్యాలయాల్లో సింగిల్ ఫేజ్ ఎనర్జీ మీటర్లను ఏర్పాటు చేస్తారు. మరియు విద్యుత్ అవసరం ఎక్కువగా ఉండే పరిశ్రమలు మరియు వ్యవసాయంలో త్రీ ఫేజ్ ఎనర్జీ మీటర్ను ఏర్పాటు చేస్తారు. విద్యుత్ మీటర్ ద్వారా రీడింగ్లను ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకవేళ అది డిజిటల్ విద్యుత్ మీటర్ అయితే దానిపై అనేక రకాల సంఖ్యలు కనిపిస్తాయి. విద్యుత్ మీటర్పై ఇచ్చిన బటన్ను ఉపయోగించి మనం కేడబ్ల్యూహెచ్ సంఖ్యను నమోదు చేసుకోవాలి. ఈ విధంగా మనకు ఇప్పుడు ఎన్ని యూనిట్లు ఉన్నాయో తెలిసిపోతాయి మరియు విద్యుత్ బిల్లు నుండి మునుపటి యూనిట్లు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మునుపటి యూనిట్లను ప్రస్తుత యూనిట్ల నుండి తీసేద్దాం. అలా చేసిన తర్వాత వచ్చిన యూనిట్లకు చెల్లించవలసి ఉంటుంది. దీంతోపాటు విద్యుత్ బిల్లులో ఒక నిర్దిష్ట రుసుము మరియు విద్యుత్తు రుసుము ఉంటాయి. అవి విద్యుత్తు కనెక్షన్ ఆధారంగా నిర్ణయించబడతాయి. ఈ విధంగా శాశ్వత ఛార్జీలు, విద్యుత్ రుసుము మరియు విద్యుత్ ఛార్జీలను కలిపి మొత్తం విద్యుత్ బిల్లు వస్తుంది. కరెంటు బిల్లు చెల్లించేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు: ఒకటి, విద్యుత్ మీటర్ రీడింగ్ తీసుకుంటున్నప్పుడు రీడింగ్ను జాగ్రత్తగా గమనించండి. రెండు, సరైన ఫార్ములా ఉపయోగించండి. మూడు, కరెంటు బిల్లును జాగ్రత్తగా లెక్కించండి. నాలుగు, మునుపటి బిల్లు నుండి ఇంతకు ముందు రీడింగ్ను పొందండి. ఈ విధంగా మీరు విద్యుత్ బిల్లును తనిఖీ చేయవచ్చు. ఒకవేళ మీ బిల్లు ఊహించిన దానికంటే ఎక్కువగా వస్తుంటే తప్పకుండా విద్యుత్ శాఖకు తెలియజేయండి. ఇప్పుడు వెళుతూ వెళుతూ మీకోసం పని. ఈ రోజుల్లో రిఫ్రిజిరేటర్, మిక్సర్, ఏసీ మొదలైన ఎలక్ట్రిక్ ఉపకరణాలపై స్టార్ రేటింగ్ ఉంటుంది. ఎన్ని ఎక్కువ స్టార్లు ఉంటే మీ ఎలక్ట్రిక్ ఉపకరణం అంత ఎక్కువ శక్తి సామర్థ్యాలతో ఉంటుంది. అనగా తక్కువ కరెంటుతో ఎక్కువ పనిచేస్తాయి. కాబట్టి ఇంకోసారి ఏదైనా ఎలక్ట్రిక్ ఉపకరణాన్ని కొనుగోలు చేసే ముందు దాని స్టార్ రేటింగ్ని తనిఖీ చేయడం మర్చిపోవద్దు.